జనవరి 10, 2025న అత్యంత పవిత్రమైన ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని చెప్పడం అయితే జరుగుతుందండి. ఇది కోటి రెట్ల పుణ్యాన్ని అందించేటువంటి రోజున, ఇంతటి అద్భుతమైనటువంటి ఈ రోజున మనము గుమ్మానికి ఈ ఆకులను కట్టినట్లయితే చాలండి, మనకి తిరుగులేని రాజయోగం. 3 కోట్ల దేవతలు భూమి మీదకు వచ్చేటువంటి దివ్యమైన రోజండి ఈ ముక్కోటి ఏకాదశి. ఈ రోజున గుమ్మానికి ఆకులు కట్టుకుంటే చాలు, ఇంటికి ఉన్నటువంటి అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. ఈ రోజు ఇలా ఎవరైతే ఈ ఆకుల్ని ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి వాళ్ళందరికీ శ్రీ మహావిష్ణువు దివ్య ఆశీస్సులు అనేవి తప్పనిసరిగా వాళ్ళకి అందుతాయండి. ఎన్నో శుభ ఫలితాలు అనేవి మీ జీవితంలో కలుగుతాయండి. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ ఇంటికి ఈ ఆకులు అనేవి అదృష్టాన్ని తీసుకువస్తాయి. నరదిష్టి నరపీడ ఆ ఇంటికి తగలవు. ఆ ఇంటిలో వారందరికీ ఎలాంటి దోషాలు అంటకోకుండా ఈ ఆకులు రక్షిస్తాయి. అలానే అన్ని రకాల దోషాలను ఈ ఆకు తీసివేస్తుంది. అలాంటి వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ వైకుంఠ ఏకాదశి రోజున గుమ్మానికి ఈ ఆకులు మనం కట్టినట్లయితే మన ఇంటిలో అన్ని రకాల దోషాలు బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు అనేవి కలుగుతాయి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మనకి ఏడాదికి 24 వస్తాయి. అధిక మాసంతో కలిపి 26 ఏకాదశులు అయితే వస్తాయి. అన్ని ఏకాదశుల కంటే కూడా ముక్కోటి ఏకాదశి ఎంతో ముఖ్యమైనటువంటిది, ఎంతో పవిత్రమైనది, అత్యంత పుణ్యాలను ప్రసాదిస్తుంది. ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మిగిలిన అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్నటువంటి ఫలితమైతే కలుగుతుందని చెప్పి విష్ణు పురాణం అయితే మనకు తెలియజేస్తుంది. సకల పాపాల నుంచి విముక్తిని కలిగించే మహిమాన్వితమైనది ముక్కోటి ఏకాదశి. ఈ రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం పైన 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం అయితే ఇస్తారు. అందువలన ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందండి. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైనటువంటి పవిత్రతను సంతరించుకునడం వలన దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని చెప్పి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసము అంటే దేవునికి దగ్గరగా ఉండాలి అంటే ఎలా ఉండాలి అనేది మనం తెలుసుకుందామండి. ఏకాదశి అంటే 11. అందులో 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మన మనసు మొత్తం కలిపి 11. ఈ 11 ద్వారానే మనం పాపాలు చేస్తాము. ఈ 11 అజ్ఞానానికి స్థానం. వీటన్నింటినీ తమ ఆధీనంలోనికి తీసుకుని ఒక్కటిగా చేసి భగవంతుని పైన మనసును లగ్నం చేయడం వలన జ్ఞానం అనేది లభిస్తుంది. ఈరోజు ఉపవాసం ఉండడం వలన వైకుంఠ వాసం అయితే కలుగుతుంది. ఈ భూమి మీద 3 కోట్ల దేవతలు ఉండేటువంటి ఈరోజు ఉపవాసం ఉంటే మహాపుణ్యం. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసానికి అంతటి ప్రాముఖ్యత అయితే ఉంటుంది. చాలామందికి ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి అనేటువంటి సందేహం అయితే ఉంటుంది. ఎవరైతే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని సంకల్పించుకుంటారో వారు దశమనాటి రాత్రి ఆహారం స్వీకరించకూడదండి. అల్పాహారం సేవించాలి. అంటే బియ్యంతో చేసినటువంటివి కాకుండా అల్పాహారం తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం అయితే ఉండాలి. ఈ రోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. భగవన్నామస్మరణ చేస్తూ జాగరణ చేయాలి. తర్వాత రోజున ఉదయం ద్వాదశి రోజు ఉదయం కనీసం ఒక్క అతిథికి అయినా సరే భోజనాన్ని పెట్టగలిగితే మంచిదండి. మీరు ఆ తర్వాత మీరు భుజించాలి. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సుదీర్ఘకాలం ఉపవాసం ఉన్నటువంటి శరీరానికి మనం ఒక్కసారిగా ఆహారాన్ని అందించడం వలన ఏంటంటే మన జీర్ణ వ్యవస్థ అనేది తారుమారవుతుంది. అందుకే ద్వాదశి రోజు ఉదయం మితంగా ఆహారం తీసుకుని మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండి ఇక రాత్రి కూడా ఆహారం అయితే తినకుండా ఉండాలి, లేక అల్పాహారం తీసుకోవాలి. ఇక ద్వాదశి రోజు రాత్రి అయితే నిద్రపోవచ్చండి. మొత్తంగా దశమి నాటి రాత్రి ఉపవాసం స్టార్ట్ అయ్యి ఏకాదశి ద్వాదశులతో ముగుస్తుంది. ఏకాదశి రోజు అసలు మనం ఏం తినకుండా ఉండలేనటువంటి వాళ్ళకి శాస్త్రం ఒక మినహాయింపు అయితే ఇచ్చింది. అది ఏంటండి అంటే ఏకాదశి రోజు పండ్లు, పచ్చిపాలు, పండ్ల రసాలు, ద్రవ పదార్థాలు తీసుకోవచ్చండి. ఈరోజు మురాసురుడు అనేటువంటి రాక్షసుడు బియ్యంలో ఉంటాడు కాబట్టి బియ్యంతో కూడుకున్నటువంటి పదార్థాలు ఏకాదశి రోజున భుజించకూడదు. ఇక ఈరోజు ఉపవాసం ఉన్న వాళ్ళు గుడికి వెళితే అక్కడ పెట్టిన ప్రసాదం స్వీకరించవచ్చు. ప్రసాదాన్ని అయితే వద్దనకూడదు కదా, దోషం అయితే కలుగుతుంది. కాబట్టి గుడిలో పెట్టే ప్రసాదాన్ని నిరభ్యంతరంగా తినవచ్చు. ఇలా ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను సాధించటం వెనక ఒక పరమార్థం ఉంది. ఉపవాసం అంటేనే భగవంతునికి దగ్గరగా ఉండడం. పొట్ట నిండుగా ఆహారం ఉన్నప్పుడు మనిషి పరిపరి విధాలుగా తిరుగుతుంది. ఆకలితో శరీరం ఉన్నప్పుడు మెదడు జాగరూకతతో ఉంటుంది. ఆ సమయంలో భగవంతుడి మీద లగ్నమయ్యే మనస్సు గాఢమైన స్థితికి చేరుకోగలుగుతుంది. అలాంటి మనసును రాత్రిపూట కూడా జాగరూకతో చేస్తే ఆ భగవంతుని ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. తమ దేహాన్ని శాసించే ఆకలి, నిద్ర మీద అదుపు సాధించగలిగినటువంటి వాళ్ళకి జీవితంలో దేన్నైనా సరే సాధించే శక్తి ఉంటుంది. అందుకే ఏకాదశి రోజును కూడా భగవంతు నామస్మరణతో గడపాలి అంటారు. ఏకాదశి రోజు ఉపవాస నియమం పెట్టడం వల్ల ఇంకొక తాత్విక ఉద్దేశం ఏమిటి అంటే అమావాస్య లేదా పౌర్ణమి నాటికి మనిషి పైన చంద్ర ప్రభావం అధికంగా ఉంటుందంటారండి. ఆ సమయంలో జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు రావడం, మనసులో అలజడి కలగడం, ఇలాంటి సమస్యలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఏకాదశి రోజున ఉపవాసము, జాగరణ పాటించడం వల్ల శరీరం, మనసు రాబోయే సమస్యలను ఎదుర్కోవడానికి సన్నద్ధంగా ఉంటుంది. ఇక ఆ సమయంలో మనస్సుని ఆ భగవంతుని మీద లగ్నం చేస్తే ఇటు పురుషార్థంతో పాటు అటు పుణ్యము కూడా లభిస్తుంది.
ఇక ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ రావి చెట్టు ఆకును గుమ్మానికైతే కట్టుకోవాలండి. సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం రావి చెట్టు మన పురాణాలు చెప్పడం జరుగుతుంది. వృక్షాలన్నింటిలో రావి చెట్టు చాలా పవిత్రమైనటువంటిదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే తెలియజేశాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారండి. ఈ వృక్షం నీడలో ఉంటే సకల కోరికలు తీరుతాయని, సర్వపాపాలు నశిస్తాయన్న విశ్వాసం అయితే ఉంది. అందుకే ఈ చెట్టుకు పూజలు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఈరోజు చెట్టు మొదలను ముట్టుకోకుండా రావి ఆకులను తెచ్చుకోవాలి. ఈ విధంగా 11 ఆకులు స్వీకరించాలి. ఒక మందంగా ఉండే దారము, పసుపు, కొంత నీటిని తీసుకొని ఆ ముందుగా పసుపులో కొంత నీటిని పోసి తడిగా చేసుకోవాలి. ఇలా వేళ్లతో పసుపును తీసుకొని దారానికి పసుపు అయితే రాయాలి. ఇలా దారం మొత్తము రాయాలి. ఇలా దారానికి 11 ఆకులను కుచ్చుముడిలాగా వేస్తూ తోరణంలాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం 11 ఆకులతో తోరణాన్ని తయారు చేసుకుని గుమ్మానికి తోరణంలాగా కట్టుకోవాలి. ఈరోజు మీరు ఈ ఇంటి గుమ్మానికి తోరణంలాగా రావి ఆకులను కట్టినట్లయితే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే మీ ఇంటికి రక్షణ కల్పిస్తారని చెప్పి పెద్దలు చెప్పడం జరుగుతుంది. మీ ఇంటిని, మీ ఇంటిలో వారిని రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అయితే కలుగుతుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలున్నా, ఇంటికి వాస్తు దోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా ఇవన్నీ కూడా తొలగిపోవడానికి ఇది అద్భుత పరిహారం. అంతటి శక్తి రావు ఆకుకు ఉంటుంది. ఈరోజు ఈ విధంగా గనక చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు అయితే ఉంటాయి. ఎవరైతే శక్తివంతమైనటువంటి ఈరోజు రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కడతారో ఆ ఇంటిలోని వారికి అద్భుత శక్తులు, దేన్నైనా సాధించే ధైర్యం, అదృష్టము కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. ఇలా ముక్కోటి ఏకాదశి రోజున రావి ఆకు తోరణం కట్టుకోవడం వెనుక ఒక పరమాత్మం రహస్యం ఉంది. ఈ రావి చెట్టు ఆకుల నుంచి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది కదా. అంతేకాదండి, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్న, విషగాలులు ఉన్న వాటిని ఈ ఆకు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. అంతేకాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఈ రోజున 3 కోట్ల దేవతలతో కలిసి భూమి మీదకైతే వస్తారు. ఈ సమయంలో సాక్షాత్తు ఆయనకు ప్రతిరూపమైన రావి ఆకులను ఇంటికి తోరణంలాగా రక్షగా మన ఇంటికి కట్టుకుంటే స్వామి ఎంతో సంతోషించి అష్టైశ్వర్యాలు కురిపిస్తారు. సో వైకుంఠ ఏకాదశి రోజున ఇంట్లో గుమ్మానికి రావి ఆకులు కట్టుకోవడం వలన పరమార్థము, రహస్యము ఇదేనండి. రావి చెట్టు ఆకుకు అద్భుత శక్తి ఉంటుందని గ్రహించిన మన మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సు చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారు. రావి చెట్టు ఆకుల దగ్గర తోక వలె కొనతేలి ఉండి ఆ ఆకులు గాలి వచ్చినప్పుడు గళగలమంటూ కదులుతూ ఉంటాయి కదా, అందుకే ఈ చెట్టును చల్లదా అనుకుంటారు. అలసిపోయిన వారు రావి చెట్టు దగ్గర విశ్రమిస్తే ఆ ఆకుల కదలిక జోలపాటలాగా మారి త్వరగా నిద్రపడుతుంది. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించి నిద్రపోతారు. వారు ఎక్కువ కాలం బతకడానికి ఇది కూడా ఒక రహస్యమండి. వృక్షాలన్నింటిలో రావి చెట్టు చాలా పవిత్రమైనటువంటిదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే మనకు తెలియజేశారు. విష్ణు నివాసంగా రావి చెట్టు పరిగణించడం జరుగుతుంది. అశ్వత్థ వృక్షంగా పరిగణ చెందినటువంటి రావి చెట్టు కింద పరమభక్తుడైన హిందువు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదటిలో నీటిని పోసి చెట్టుకు ప్రదక్షిణం చేయడం వల్ల భగవంతుడిని సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది. ఆ కారణం చేతనే మనకి మోక్షం కలుగుతుంది. రావి చెట్టు ఏ ఊరిలో అయితే అధికంగా ఉంటుందో ఆ ఊరిలో అందరూ కూడా ఆరోగ్యంగా అయితే జీవిస్తారండి. ఎందుకండి అంటే రావి చెట్టు నుంచి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించేటువంటి వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదండి, రావి చెట్టు నుంచి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారదోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యమైన గాలిని మానవులకు అయితే ఇస్తుంది. పద్మపురాణం రావి చెట్టులో విష్ణు స్వరూపంగా తెలియజేసిందండి. రావి చెట్టు చాలా పవిత్రమైనటువంటి చెట్టుగా చెప్పడం అయితే జరుగుతుంది పురాణాలలో. బ్రహ్మవస్తు పురాణంలో కూడా రావి చెట్టు ప్రస్తావన అయితే ఉంది. ఈ చెట్టు శ్రేష్టమైనదిగాను, దేవతా వృక్షంగాను పురాణాలు రావి చెట్టును అశ్వత్ వృక్షంగాను పరమ పవిత్రమైనటువంటివిగా చెప్పడం జరుగుతుందండి. గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందనే జ్ఞానోదయం అయితే అయ్యింది కాబట్టి రావి చెట్టును బోధి వృక్షం అని కూడా చెప్పడం జరుగుతుంది. రావి చెట్టు మొదటిలో విష్ణువు, బోధిలో కేశవుడు, స్తంభంలో నారాయణుడు, ఆకుల్లో హరి, కండలో అచ్యుతుడు ఉంటారని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. రావి చెట్టు వృక్షం కింద యజ్ఞాలు, యాగాలు, హోమాలు, వ్రతాలు చేసిన పురాణాలు చెప్పిన వెళ్ళిన సత్ఫలితాలు కలుగుతాయని చెప్పి పురాణ గ్రంథాలు చెప్పుతున్నాయి. ఈసారి ముక్కోటి ఏకాదశి తిథి సమయం మనం చూసినట్లయితే జనవరి 1, 2023న రాత్రి 7:11 ఏకాదశి తిథి స్టార్ట్ అయ్యి జనవరి 2, జనవరి మనకి 10వ తారీఖున అయితే వైకుంఠ ఏకాదశి ఉందండి.
మనకి అసలు ఏకాదశి తిథి ప్రారంభం ఎప్పుడు అంటే 2025 జనవరి 9 గురువారం ఉదయం 11:55 స్టార్ట్ అయ్యి జనవరి 10వ తేదీకు ఉదయం 9:45 వరకు అయితే మనకి ఏకాదశి తిథి ఉందండి. ఈ ఏకాదశి తిథి అనేది మనకి 9వ తారీఖు ఉదయం 11:55 స్టార్ట్ అయినప్పటికీ కూడా సూర్యోదయ సమయానికి ఉన్న తిథిని మనము పండగగా చేసుకుంటాం కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశిని 2025వ సంవత్సరంలో జనవరి 10వ తేదీ శుక్రవారం రోజు వస్తుంది. మనం స్వామిని దర్శించుకునే ఉత్తర ద్వార దర్శనం కూడా ఈరోజే. సో తెల్లవారుజామునే స్వామివారిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శించుకుంటారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి ఉదయం 9:45 వరకు కూడా మనం దర్శించుకోవచ్చు. మనకి ఏకాదశి ఉదయం 9:45 వరకే ఉంటుంది కాబట్టి ఈ లోపే స్వామిని దర్శించుకోవచ్చు. మనకు ఈ రోజంతా కూడా వైకుంఠ వాకిలి తెరుచుకునే ఉంటుంది. మనం ఏ సమయంలో అయినా సరే స్వామి వారిని దర్శించుకోవచ్చు. అంతకంటే ముఖ్యంగా ఏకాదశి తిథి ఉన్నప్పుడు దర్శించుకుంటే మంచిదండి. సో మనం ఇంటిలో కూడా స్వామివారికి పూజ చేసుకోవాలి. ఆ పూజ చేయడానికి కూడా మనకి టైమింగ్స్ వచ్చేసి జనవరి 10 శుక్రవారం ఉదయం 4:06 నుంచి 8:24 వరకు మంచి శుభగడియలు ఉన్నాయి. ఈ టైంలో స్వామిని పూజించినా దర్శించుకున్నా చాలా మంచిది. ఒకవేళ ఈ సమయం కుదరని వాళ్ళు ఉదయం 9:13 నుంచి 9:45 వరకు, అది మనకు కుదరకపోతే మనం ఉపవాసం ఎప్పటి వరకు అంటే 9వ తేదీన ఉండాలా 10వ తేదీన ఉండాలా అంటే 10వ తేదీన మనం ఈ ఏకాదశి చేసుకుంటాం కాబట్టి 10వ తేదీనే మనం రోజంతా ఉపవాసం అయితే ఉండాలి. అయితే ఈ ఉపవాసం ఎప్పుడు విరమించాలండి అంటే ద్వాదశి గడియలు ముగియక ముందే మనం విరమించాలి. సో దాన్ని బట్టి చూస్తే ఈ ద్వాదశి గడియలు అనేది జనవరి 11వ తేదీ శనివారం ఉదయం 7:52 వరకు ద్వాదశి అయితే ఉంటుంది. సో ఈ లోపలే మీరు ఉపవాసం విరమించుకోవచ్చు. ఈ విధంగా చేస్తే మీకు ఉపవాసం చేసిన ఫలితం కలుగుతుందండి. సో జాగరణ కూడా మనం జనవరి 10వ తేదీన రాత్రికి జాగరణ చేయాలండి. ఈ విధంగా అన్ని నియమాలు పాటిస్తూ భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆ స్వామివారిని పూజించుకుంటే మనకి విశేష ఫలితం కలుగుతుంది. ఆ ఉత్తర ద్వార దర్శనం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారో ఎవరు పూజించుకుంటారో వారికి మరుజన్మ ఉండదని, మోక్షప్రాప్తి కలుగుతుందని చెప్పి అనంత పుణ్యఫలాలతో పాటు కార్యసిద్ధి చేకూరుతుందని చెప్పి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుందండి. ఇదండి ఈ వీడియోలో మనం స్వామివారిని ఏ టైంలో పూజించాలి, ఎలా ఏ టైంలో పూజించాలి, ఉపవాసం ఉండాలి, వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి, అలాగే మనం గుమ్మానికి ఏ ఆకులు కట్టుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.